హాయ్ అండి, welcome to Harini Godavari రుచులు. ఈరోజు నేను పన్నీర్ కర్రీ అయితే చూపించబోతున్నానండి. తక్కువ మసాలాలతోటి రైస్లోకి కానీ రోటీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా కూడా కమ్మగా ఉంటుందండి ఈ రెసిపీ. ఈ రెసిపీ చేసుకోవడం కోసం నేనైతే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒక రెండు పెద్ద టమాటాలని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు గుప్పిళ్ళ వరకు జీడిపప్పు తీసుకున్నానండి. జీడిపప్పు ఇలా గుళ్ళు అయితే కనుక బాగుంటాయి, లేదు అని అంటే కనుక పప్పు కూడా వాడుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పట్టుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయల్ని, ఒక పది పన్నెండు పచ్చిమిర్చిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని అలాగే పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకోవాలండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వస్తేనే కూర అనేది టేస్ట్ బాగుంటుంది కాబట్టి చక్కగా ఇవి ఇలా ఎర్రగా వేపేసుకున్న తర్వాత ఈ టైంలో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అడుగు పట్టకుండా పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. టమాటా ముక్కలు కావాలి అని అంటే కోర్సుగా మిక్సీ కూడా పట్టుకోవచ్చు, లేదంటే ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇవి చక్కగా ఇలా వేగిపోయిన తర్వాత జీడిపప్పు పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఒక పది పన్నెండు జీడిపప్పుల్ని ఒక అరగంట సేపు నానబెట్టుకుని, నానిన తర్వాత దాంట్లోకి ఒక అరబద్ద టమాటా ముక్కని కూడా వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలండి. ఇది కొంచెం వేగేంత వరకు కూడా వేపుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని అడుగు పట్టకుండా నిదానంగా కలుపుకుంటూ చక్కగా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా వేపేసుకోవాలండి. ఈ టైంలో గ్యాస్ని సిమ్లో పెట్టేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. కారం ఘాటుని బట్టి మనం అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఆయిల్లో ఒక్క నిమిషం పాటు వేపుకున్నామంటే కర్రీ కలర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకుని కడిగేసి అవి పోసేసుకున్న తర్వాత మనం పన్నీర్ వేసుకుంటాం కదా, ఆ ముక్క మునిగేంత వరకు వచ్చేలాగా చూసుకుని వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకున్నాను. ఈ వాటర్ కొంచెం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకుంటున్నానండి. జీడిపప్పు నానబెట్టలేదు, అలాగే వేసుకుంటున్నాను. అలాగే పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకుని నిదానంగా ఒక్కసారి కలిపేసుకుని టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఉడుకు పట్టడం స్టార్ట్ అయిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే సరిపోతుందండి. పన్నీర్ తొందరగానే సాఫ్ట్ అయిపోతుంది కాబట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే చూసారా గ్రేవీ చక్కగా దగ్గరికి వచ్చేసింది కదా. ఈ టైంలో గ్యాస్ ఆపేసుకుంటే సరిపోతుందండి. ఇది ఆరేటప్పటికి గ్రేవీ దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి నేను ఈ టైంలో అయితే గ్యాస్ ఆపేసుకుంటున్నానండి. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నోటికి రుచిగా పొట్టకి హాయిగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. రైస్లోకి కానీ రోటీలోకి కానీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.